Hi guys, welcome back to my channel. So ఈ రోజు వచ్చేసి నేను ariselu పాకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా గాయ్స్. సో చూడండి, బెల్లం అయితే ఇలా చిన్న చిన్నగా పొడి చేసుకునేసి తీసుకున్నా. కొంచెం వాటర్ తీసుకొని సో ఇలా స్టవ్ మీద పెట్టుకునేసి బాగా బెల్లం అనేది కరిగించుకో. వాటర్ కొంచెం తీసుకోవాలి గాయ్స్. సో ఎక్కువ కూడా వాటర్ తీసుకోకూడదు. సో ఇలా పెట్టేసి స్టవ్ మీద బాగా బెల్లం అనేది ఉండలంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. సో చూడండి, ఇలా బాగా బెల్లం పాకు అనేది కరుగుతుంది కదా. సో ఇప్పుడు నేను గసగసాలు నువ్వులు తీసుకున్నా. సో ఇవి ఇప్పుడు కాదు వేసేది, పాకు అంతా ప్రిపేర్ అయిన తర్వాత ఫైనల్గా గసగసాలు నువ్వులు వేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి బెల్లంని బాగా కరిగించుకోవాలి గాయ్స్. సో బెల్లం పాకు బాగా కరిగించుకుంటేనే సో బాగా వస్తాయి ariselu అనేవి. బెల్లము ఉండలు లేకుండా కరిగించుకోవాలి. సో చూడండి, ఇలా అయితే పాకు సో చూడండి కొంచెం కొంచెమే ఇలా పాకు అనేది ప్రిపేర్ అవుతుంది. సో ఇలా పాకునంతా బాగా కరిగించుకున్న తర్వాత సో పాకులో కూడా టూ టైప్స్ ఉన్నాయి గాయ్స్, లేపాకు ముదరపాకు అనేసి. సో మనం వచ్చేసి లేపాకు ఎత్తుకుంటున్నాం ఇప్పుడు. ముదరపాకు అంటే కొంచెం గట్టిగా వస్తాయి ariselu అనేవి. సో లేపాకు ఎత్తుకుంటే కొంచెం మనము ariselu కొంచెం మెత్తగా వస్తాయి. సో లేపాకు ఎత్తుకోవాలంటే సో మనము పూర్తిగా ప్లేట్లోకి పాకుని వేసుకుంటే ఉండ రావాల్సిన అవసరం లేదు గాయ్స్. సో ఇంకా ఉండ వస్తుంది అన్న టైంలోనే మనము సో పిండి వేసుకునేయాలి, బియ్యం పిండి. సో చూడండి, సో ఇంకోసేపు ఉంటే సో ఉండ కూడా వచ్చేసింది. సో చూడండి, సో ఇలా ముట్టుకుంటే ఉండ రావాల్సిన అవసరం లేదు మనం ఎత్తుకునే పాక్కి. సో చూసారు కదా గైస్, పాక్ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు ఫైనల్గా నువ్వులు అండ్ గసగసాలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సో ఫైనల్గా వన్ కప్ రవ్వ కూడా వేసుకుంటున్నా. వేసేసి సో బాగా మిక్స్ చేసేసేయాలి. సో చూడండి, ఇంత క్వాంటిటీ బెల్లంకి సో వన్ బకెట్ బియ్యం పిండి అయితే నేను తీసుకుంటున్నా. సో ఈ బియ్యం పిండి ఇప్పుడు ఒక కప్పే వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి పాకులోకి. సో బాగా మిక్స్ చేయాలి గాయ్స్, లేదంటే బియ్యం పిండి అలాగే ఉండలు ఉండలుగా అలాగే ఉండిపోతుంది. సో అందుకనే సో బాగా మిక్స్ చేసుకోవాలి బియ్యం పిండి వేసిన తర్వాత పాకులోకి. సో ఇలా వన్ వన్ కప్పే వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, పాక్ అయితే ఇలా ప్రిపేర్ అవుతుంది కదా. సో బియ్యం పిండి సో ఇలా వన్ వన్ కప్పే వేసుకునేసి ఫైనల్గా అయితే సో బియ్యం పిండి అంతా వేసుకునేసా కదా గాయ్స్. సో చూడండి, అంతా అయిపోయింది బియ్యం పిండి కూడా.
సో ఇంకొంచెం ఉంది కదా, సో అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇంత క్వాంటిటీకి బెల్లం క్వాంటిటీకి సో ఇంత బియ్యం పిండి అయితే సరిపోతుంది. సో ఈ పాక్ మనము వన్ మంత్ పెట్టుకున్న సో ఈ పాక్ అనేది అలాగే ఉంటుంది గాయస్. సో చూడండి, వన్ మంత్ తర్వాత సో మనం ariselu చేసుకున్నా కూడా సో ఇలాగే ఉంటుంది పాకు. సో మనం ఇప్పటికిప్పుడు చేసుకోవాలి అనుకుంటే సో ఈ పాకులోకి మనం కొంచెం మైదా అండ్ కొంచెం రవ్వ వేసుకునేసి కలుపుకొని ఇప్పటికిప్పుడు కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. సో చూసారు కదా పాకు ఎంత బాగా అయితే ప్రిపేర్ అయిపోయిందో. సో చూడండి, సో ఇలా బాగా పాక్ని ఇలా బాగా తిప్పేసి సో ఇలా బాగా మిక్స్ చేసుకునేసి సో ఫైనల్గా పాక్ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది గాయస్. సో నేను ఇప్పుడు కొంచెం మీకు వేసి చూపిస్తా ఎలా వస్తాయో ariselu అనేసి, కొన్ని వేసి చూపిస్తా గాయస్. సో ఈ పాకు సో ఇప్పుడు కొంచెం తీసుకొని అందులోకి మైదా అండ్ రవ్వ వేసుకునేసి కలుపుకొనేసి సో ariselu అయితే వేసి చూపిస్తా మీకు. సో చూసారు కదా పాకు కూడా ఇలా ప్రిపేర్ అయిపోయింది. సో చూడండి, ఇందుకు ఇలా చేసుకుంటే కనుక సో వన్ మంత్ ఉంటుంది ఇలా పాకు ప్రిపేర్ చేసుకుంటే. సో ఇలా సో చూసారు కదా గాయస్, సో పాక్ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ పాక్ని మనము సో కొంచెం తీసుకొని ariselu ఎలా ప్రిపేర్ చేసి చేయాలో చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. సో ఇప్పుడు పక్కకు పెట్టేసి సో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నా. సో ఆయిల్ వేసేసి బాగా వేడయ్యేంత వరకు కాయించుకోవాలి. సో ఆయిల్ కవర్ తీసుకునేసి మనం పాకు ప్రిపేర్ చేసుకున్న పాకుని చిన్న చిన్నగా ఇలా ఉండలు చేసుకునేసి ఇలా సో చేతిలో అయితే ఒత్తుకునేసి ఇలా ఆయిల్లోకి వేసేస్తే ariselu కూడా ఇలా ప్రిపేర్ అయిపోతాయి గాయస్. సో చూసారు కదా, సో పాకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను అండ్ ariselu కూడా ఎలా చేసుకోవాలో కూడా చూపించేశాను. సో చూసారు కదా ఎంత బాగా ariselu కూడా వస్తున్నాయి వచ్చాయో. సో ఇది గాయస్ ఈరోజు బ్లాగ్. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం గాయస్, బాయ్. సో ఈ రెసిపీ ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కామెంట్ చేయండి గాయస్. Bye guys.